హాయ్ అండి, welcome to S R fashion. Pen కల పెన్ కలంకారీ డిజైన్ వచ్చిందండి. ఈ పెన్ కలంకారీ డిజైన్ వచ్చేసరికి డిజిటల్ డిజైన్ మీద పెన్ కలంకారీ శారీస్ అయితే సూపర్గా ఉన్నాయండి. వీటి కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఈ శారీస్ అన్నీ లైట్ కలర్స్ వస్తాయండి. ఎవరికైనా ఎవరికైనా బాగుండే కలర్స్ అండి ఈ కలర్స్. వీటిలో వచ్చేసరికి ఇది ఒక డిజైన్ అండి. ఇదండి ఇది ఒక డిజైన్. సూపర్గా ఉన్నాయండి కలర్స్ అయితే. ఇదండి ఇది పళ్ళు. ఇదిగోండి ఇది పళ్ళు వస్తుంది. ఓకేనా, ఇది పళ్ళు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఈ శారీ మొత్తం ఇలా ఇలా డిజైన్ వస్తుందండి. నేను ఫస్ట్ వేసిన శారీస్ వేరు, ఈ శారీ వేరండి. ఈ డిజైన్ వచ్చేసరికి లోటస్ డిజైన్ వస్తుంది, చాలా బాగుంది. ఈ డిజైన్ వచ్చేసరికి ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది, చాలా బాగుందండి. వీటిలో త్రీ కలర్స్ వస్తాయి వచ్చాయి, చూపిస్తాను చూడండి. వీటిలో అన్ని లైట్ కలర్సే వస్తాయండి. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఇదిగోండి ఇది ఒక డిజైను, ఇదండి ఇదొక డిజైను. ఓకేనా, వీటిలో వచ్చేసరికి త్రీ కలర్స్ అండి. ఇందులో త్రీ కలర్స్ అండి. శారీస్ అయితే నిజంగా చాలా బాగున్నాయి. ఇవి వచ్చేసరికి పెన్ కలంకారీ అండి. ఇది డోలా మీద పెన్ కలంకారీ. మీకు శారీ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. శారీ అయితే నిజంగా బాగుంటుంది. ఇది కంచి బార్డర్ వచ్చి పెన్ కలంకారీ డిజైన్ ఇస్తాడు. శారీ చాలా లైట్ వెయిట్ అండి, వాషబుల్ ఏమవ్వదు, ఉతికినా కూడా చాలా బాగుంది శారీ అయితే. ఇదండి ఇది వచ్చేసరికి పళ్ళు. ఇవన్నీ లైట్ కలర్స్ అండి. ఓపెన్ చేయనా. ఇవి వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి. శారీ చూసారా, పళ్ళు చూసారా ఎంత బాగుందో. ఇది డోలా మీద పెన్ కలంకారీ అండి. నిజంగా చాలా బాగుందండి శారీ అయితే. ఇలా వస్తుందండి. ఇప్పుడు ట్రెండ్ అండి, బాగా నడుస్తుంది ట్రెండ్. శారీ అంతా ఇలా ఇలా చిన్న చిన్న గోమా గోమాతలు ఇస్తారు, ఇలా వస్తుంది నంది. అసలు చాలా బాగుందండి శారీ అయితే. ఇవన్నీ డిజిటల్ డిజైన్స్ అండి, చాలా బాగున్నాయి. పెన్ కలంకారీలో డిజిటల్ డిజైన్స్ చాలా బాగుందండి. కలర్ కూడా బాగుంది. ఇది గ్రీన్ కలర్ బార్డర్ ఇస్తాడు. శారీ అయితే నిజంగా చాలా బాగుందండి. ఇలా గ్రీన్ కలర్ బార్డర్ రావడం, పైన వచ్చేసరికి లైట్ కలర్ రావడం చాలా బాగుందండి. ఇదండి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి, చాలా బాగుంది. వీటిల్లో త్రీ కలర్స్ ఉన్నాయండి. లైట్ కలర్సే మూడు కూడా చాలా బాగుంటుందండి ఇవి. ఇదిగోండి ఈ త్రీ కలర్స్ ఆ డిజైన్లో ఈ త్రీ కలర్స్ అండి. చూసారా, ఇది ఒక రకమైన ఇంగ్లీష్ కలర్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసరికి లైట్ పింక్కి లైట్ లైట్ బేబీ పింక్కి లైట్ టిక్ బార్డర్ ఇచ్చాడండి. జరుపునాను.
శారీ అయితే ఇదండి. సేమ్ డిజైన్, కలర్స్ మారుతాయండి. చాలా బాగున్నాయి. వీటి కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి double seven double nine triple six three eight six అండి. దీనికి ఎవరైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి, ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా? ఇంకో కలంకారీ, ఇప్పుడు ఇంకో పెన్ కలంకారీ ఫస్ట్ చూపించాను కదా, అది ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఆ శారీస్ కూడా చాలా బాగున్నాయండి. మీకు లైట్ కలర్స్ కావాలి అనుకున్న వాళ్ళు ఇది చాలా క్లాసీగా ఉంటుందండి కలరు. ఈ కలర్స్ మూడు కూడా చాలా బాగున్నాయండి. ఉందండి. వీటిలో వచ్చేసరికి ఇది లైట్ పేస్టల్ కలర్ అండి. శారీ అయితే నిజంగా సూపర్గా ఉందండి. ఇదండి పళ్ళు, పళ్ళు చూసారా ఎంత బాగుందో. శారీ నిజంగా చాలా చాలా స్మూత్గా ఉందండి శారీ అయితే. పైకి లాగా నాన్న, కంచి బార్డర్ వస్తుంది శారీ. శారీ చాలా సూపర్గా ఉందండి, నిజంగా చాలా చాలా బాగుంది. శారీ డిజైన్ చూసారా ఇలా వస్తుందండి. దీని డిజైన్ వచ్చేసరికి ఇలా వస్తుంది. ఇది కూడా సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎక్కడికైనా పంపుతాను. శారీ అయితే నిజంగా చాలా బాగుంది. మీకు ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది ఇది ఓపెన్ చేద్దాం. ఇదండి, ఇది పళ్ళు, ఓకేనా? అసలు నిజంగా చాలా బాగుందండి శారీ. కడితే సూపర్గా ఉంటుందండి ఈ శారీ. బాగుందండి చీర అయితే నిజంగా చాలా బాగుంది. అసలు ఏ ఎప్పుడైనా ఎండాకాలం కానీ వాన ఎప్పుడైనా కట్టుకోవచ్చండి. దీన్ని కట్టి మెయింటైన్ చేయొచ్చండి. గుచ్చుకుంటుంది అన్న ఇబ్బందే ఉండదండి. చాలా బాగుంది. డోలాలో కూడా చాలా కాస్ట్లీదండి, చాలా బాగుంది. పెన్ కలంకారీ అంటే చాలా కా కాస్ట్ ఉంది కదా, పెన్ కలంకారీలో ఇది ఇమిటేషన్ అనమాట. చాలా బాగుంది. సెవెన్ ఫిఫ్టీ అండి, ఫ్రీ షిప్పింగ్. ఇదేమి డ్యామేజ్లు అలాంటి కాదండి. ఇవి క్యాట్లాగ్ డిజైన్స్, క్యాట్లాగ్ వస్తాయన్నమాట. ఇదండి, అందులో ఫోల్డింగ్ ఓపెన్ చేశాను కదా, అందులో శారీస్లో కలర్స్ అండి. ఇదిగోండి, ఇదొక కలరు. ఇదండి, దీనికేమో మస్టర్డ్ బార్డర్ ఇచ్చాడు. పళ్ళు అండి చాలా బాగుందండి పళ్ళు. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఇచ్చాడండి. శారీ అంతా ఇలా వస్తుందండి. ఎంత బాగుందో శారీ అయితే. దీనికి చిలకపచ్చ బార్డర్ ఇచ్చాడు. నిజంగా చాలా బాగుందండి ఈ శారీ, నిజంగా చాలా బాగుంది. పెన్ కలంకారీలో ఇదొక డిజైన్ అండి. నేను ఇందా చూపించిన డిజైన్ ఇంకోటండి. ఇదండి పెసర, ఇది వచ్చేసరికి లైట్ లక్స్ గ్రీన్. లక్స్ గ్రీన్కి బచ్చల పండు వైన్ కలర్ ఇచ్చాడండి. దీనికి వైన్ కలర్ బ్లౌజే ఇస్తాడు. ఇదిగోండి ఇలా ఇస్తాడు బ్లౌజు. చాలా బాగుందండి ఈ శారీ కూడా, ఓకేనా? వీటి కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ అండి. వీటి కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి seven nine double sorry double seven double nine triple six three eight six. ఇదండి, దీని కాస్ట్ వచ్చేసరికి ఇదండి, ఫ్రీ షిప్పింగు. దీని పైకి జరుపు. ఓకే, పెట్టి పైకి పై పై బార్డర్ వచ్చేసరికి చిన్న బార్డర్ ఇచ్చాడండి. కింద వచ్చేసరికి కంచి బార్డర్ ఇచ్చాడండి. పైకి రెండు పైకి జరుపుకోవాలి, అసలు కంచి బార్డర్ కనపడట్లేదు. ఓకే, వీటి కాస్ట్ వచ్చేసరికి ఇదండి. నిజంగా చాలా బాగున్నాయండి, ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే ఈ వాట్సాప్ నెంబర్కి ఫోన్ చేయండి. ఓకేనా? Thank you అండి.